Hi friends, welcome to my channel. This is Pavithra Jagaadeesh. Welcome to daily vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. అండ్ ఇవాల్టి వ్లాగ్ వచ్చేసరికి నా మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ రొటీన్ అనేది షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అండ్ మన వీడియోస్ అయితే ఫస్ట్ టైం చూస్తున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. మన వీడియోస్ ఎంతో మోటివేషనల్గాను ఇంట్రెస్టింగ్గాను కూడా ఉంటాయి. అండ్ ఈరోజు అయితే ఇంకా ఎర్లీ మార్నింగ్ అయితే బయట అయితే ముగ్గు పెట్టేసుకున్నానండి. ఎప్పుడులాగే కొత్త ముగ్గు అయితే పెట్టుకున్నాను అనమాట. అండ్ ఇంకా ఇల్లు అయితే ఒక్కసారి అయితే మొత్తం అన్నీ దులిపేసుకున్నానండి. నెక్స్ట్ నీట్గా అయితే ఉంచాను. ఈ మ్యాట్స్ వచ్చేసరికి ఆర్డర్ చేశానండి మీషోలో. అండ్ బాగున్నాయి కూడా. అండ్ ఏంటంటే కదలకుండా స్టిఫ్గా ఉంటాయి కదా, అలాంటి మ్యాట్స్ అయితే కొన్నాను అనమాట. 2 తీసుకున్నాను. ఈ కలర్ వైజ్ అయితే పర్లేదు, మాసిపోతే కానీ ఫాస్ట్గానే. అండ్ లుక్ వైజ్ అయితే బాగుందనమాట. ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసరికి నేను బజ్జీలు వేద్దాం అనుకుంటున్నాను మైదా పిండితో. ఇది కొంచెం హెల్తీగా నేను ఏం చేశానంటే గోధుమ పిండితో చేశానండి, మైదా పిండి కాదు. దానిలో ఆనియన్స్ అండ్ సాల్ట్ కొద్దిగా వామ్ వేసేసుకున్నాను. ఇక్కడైతే పాలు కూడా మరగపెట్టేసుకొని పక్కన పెట్టుకున్నానండి. అండ్ ఇక్కడ వచ్చేసరికి పాప బట్టలు అయితే వాషింగ్ మిషన్ వేశాను. అండ్ నానబెట్టాను అనమాట. నానబెట్టిన తర్వాత వాషింగ్ మిషన్ వేయాలన్నమాట. ఇంకా ప్రజెంట్ అయితే ఇలా ఉందండి ఇల్లంతా అయితే. అండ్ ఫ్లోరింగ్కి మోప్ కూడా పెట్టేసుకున్నానండి. యుటెన్సిల్స్ కూడా క్లీన్ చేసేసుకున్నాను. అండ్ మార్నింగ్ కూడా ఉన్నాయి మటుకి. ఇవైతే స్టాండ్లో అయితే సర్దేసుకోవాలి. స్టాండ్లో ఉన్నవన్నీ. ఇంకా పాప అయితే బట్టలు ఉన్నాయి కదా, అవి కూడా ఆరేసేయాలి. అండ్ ఈ గోధుమ పిండిలో అయితే నేను కొద్దిగా మైదా పిండి కూడా తీసుకున్నానండి. అది కొంచెం ఇది కొంచెం యాడ్ చేశాను. అండ్ దీనిలో అయితే వామ్ వేసుకున్నాను, సాల్ట్ వేసుకున్నాను, ఆనియన్స్ కూడా కట్ చేసి వేసేసుకుంటున్నానండి. అండ్ ఇదైతే 1 అవర్ నానబెట్టాను. ఆఫ్టర్ అయితే ఆనియన్స్ వేసుకున్నాను. అండ్ దీనిలో కొద్దిగా బొంబాయి రవ్వ అయితే వేసుకున్నాను అనమాట. ఎందుకంటే క్రిస్పీగా రావడానికి మంచి టేస్ట్ కూడా వస్తుంది కదా, అందుకని నేనైతే 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ బొంబాయి రవ్వ అయితే తీసుకున్నాను. ఇవైతే మొత్తం టోటల్ మిక్స్ చేసుకున్నాక ఇట్లా అయితే ఉన్నదనమాట. ఇది కొంచెం పక్కన పెట్టేసుకున్నాను అనమాట. ఇందులో నేనైతే ఆయిల్ అయితే తీసుకుని డీప్ ఫ్రైకి అండ్ రెడీ చేసుకుంటున్నానండి ఆయిల్ ఒక పక్కన అయితే. అండ్ మీరేం చేస్తారండి మీ ఇంట్లో? అండ్ బ్రేక్ఫాస్ట్ మీరు ఏం చేస్తారో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి నాకు. అండ్ ఇక్కడ వచ్చేసరికి మేము ఫ్రీడమ్ ఆయిల్ అయితే యూజ్ చేస్తామండి ఎంతైనా సరే, లేకపోతే పప్పు నూనె అయితే యూజ్ చేస్తాం.
అండ్ ఈ ఆయిల్ హీట్ అయ్యేలోపు నేనైతే టిష్యూస్ అయితే తీసేసుకుంటానండి. కవర్లో అయితే నేను ఒక పక్కన పెట్టుకుంటాను అనమాట. అరలో నుంచి అయితే ర్యాపర్స్ అయితే తీసేసుకుంటాను. టిష్యూస్ తీసుకొని నేనైతే సెట్ చేసేసుకుంటాను ఈ లోపు, ఎందుకంటే ఆయిల్ పీల్చకుండా ఉంటాయి కదండి. సో నేను అందుకనే టిష్యూస్ అయితే యూజ్ చేస్తాను కంపల్సరీ. అండ్ హ్యాండీగా పెట్టుకుంటాను అనమాట. ఏ ఆయిల్ ఐటమ్స్ చేసినా సరే దాన్ని అయితే యూజ్ చేసుకుంటాను, హ్యాండీగా పెట్టుకుంటాను అనమాట. అండ్ ఇదైతే ఆయిల్ పీల్చకుండా ఉండడానికి గరిటె అయితే తీసుకున్నాను.
అండ్ మా హస్బెండ్ అయితే ఇంకా ఆఫీస్కి వెళ్ళిపోయే టైం అయిందండి. సో నేనైతే ఇంకా వేసేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే ఆయిల్లో కొంచెం చిన్నదైతే తీసుకొని ఇలా వేయాలన్నమాట. ఇట్లా వేసిన తర్వాత అయ్యిందో లేదా అని చూసుకోవాలి. ఇక్కడైతే నేను బజ్జీలు అయితే వేసేసుకుంటున్నానండి గబగబా. అండ్ పెద్ద సైజెసే వేసుకుంటున్నాను. అండ్ మా వారికి అయితే నాకు కలిపి 4 అయితే 4 4 అయితే తింటాం అనమాట. ఎక్స్ట్రా ఉంటే ఇంకా బాక్స్లో పెట్టేసి ఇంకా ఫ్రీజర్లో పెట్టేసుకుంటానండి. ఎక్కువ అయితే తినము, ఆయిల్ ఫుడ్ కాబట్టి ఎక్కువ తినము. అండ్ లైట్గా ఎప్పుడో తినాలనిపించినప్పుడు. అండ్ నేనైతే ఆయిల్ కూడా చూసారా చాలా తక్కువ వేసుకొని ఫ్రై చేసుకుంటున్నానండి, మాకే కాబట్టి. అండ్ ఇవైతే ఆయిల్ ఎక్కువ వేసుకుంటే మటుకి నీట్గానే వస్తాయి. నేనైతే ఆయిల్ ఎక్కువ వేయకుండా మామూలుగా ఫ్రై చేసుకుంటామండి. డీప్ ఫ్రైకి ఎక్కువ ఆయిల్ యాడ్ చేసుకుంటే మటుకి చాలా బాగా వస్తాయండి, రౌండ్ షేప్లో వస్తాయన్నమాట. అండ్ టేస్ట్ అయితే చాలా బాగున్నాయంటండి. అందుకనే నేనైతే ఇంకొన్ని కూడా వేసాను అనమాట. అండ్ ఇంకా ఈ పిండి అయితే ఎక్స్ట్రా పిండి అయితే ఉండిపోయిందండి. ఇదైతే మూత పెట్టేసుకొని నేను ఇంకా నీట్గా మూత అంతా నీట్గా క్లీన్ చేసేసుకుంటున్నాను క్లాత్ పెట్టి. ఎందుకంటే వాడాం కదండి, పిండి పిండిగా ఉంటుంది కదా, అదైతే తుడిచేసుకొని నీట్గా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటున్నాను. అండ్ ఇదైతే నైట్కి అయితే యూజ్ చేసుకోవచ్చు అండ్ మార్నింగ్ అయితే తినొచ్చు అనమాట. అండ్ మ్యాక్సిమం అయితే మార్నింగ్ అయితే తినండి ఆయిల్ ఫుడ్, అండ్ నైట్ అయితే తినొద్దండి. ఇంకా చట్నీ కూడా రెడీ చేస్తానండి ఇక్కడ. అండ్ ఇదైతే పీనట్ చట్నీ అనమాట. తాలింపు కూడా వేసేసానండి. తాలింపు వేసేసి మా వారికి అయితే రెడీ చేసి ఇన్ని ఇచ్చేసాను అనమాట. ఒక టేస్ట్ చూసి చూసారు, సో బాగుంది కాబట్టి ఇంకా చాలా వేసాను అనమాట. మేమైతే రెడీ చేసేసుకుంటున్నానండి ఇక్కడ. అండ్ మా ఇద్దరికి కలిపి ప్లేట్స్ కూడా రెడీ చేసేసుకున్నాను. ఇంకా ఇక్కడైతే సర్వ్ చేసేస్తున్నానండి. ఎంతో టేస్టీగా ఉండే బజ్జీలు అయితే రెడీ అయిపోయినాయండి. హోమ్ మేడ్ బజ్జీలు, చాలా పీనట్ చట్నీ అండ్ బజ్జీలు చాలా బాగున్నాయి అన్నమాట. ఒక్కసారి ట్రై చేసి చూడండి. అండ్ బ్రేక్ఫాస్ట్ తర్వాత కంపల్సరీ అయితే జ్యూస్ ఉండాలండి. మార్నింగ్ జ్యూస్ అయితే కంపల్సరీ ఉంటుందన్నమాట. అండ్ దీనిలో అయితే నేను బీట్రూట్ జ్యూస్ చేద్దామని చెప్పేసి ఈ నట్స్ అన్నీ తీసుకున్నాను అనమాట. బీట్రూట్ జ్యూస్ అయితే చాలా బాగుంటుందండి. ఇది ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి. మీరు డ్రై ఫ్రూట్స్ ఇవే తీసుకోవాలని లేదండి, మీ దగ్గర ఏముంటే అవి తీసుకోవచ్చు. నేనైతే బాదం, పిస్తా అండ్ జీడిపప్పు అండ్ పుచ్చపప్పు అంటారు కదా, పంకిన్స్, ఇవన్నీ తీసుకున్నానండి. నెక్స్ట్ రెడ్ చిల్లీస్ ఉంటాయి కదా, రెడ్ చెర్రీస్ ఉంటాయి కదా, అవి తీసుకున్నాను. డేట్స్ తీసుకున్నానండి. ఇవన్నీ తీసుకున్నాను అనమాట. అండ్ దీనిలో అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం మిక్సీ జార్లో అయితే మనం మిక్సీ పట్టేసుకోవాలండి. జ్యూసర్ అయితే ఫ్రెష్ జ్యూస్ అయితే తీసుకోవాలి మనం.
బీట్రూట్ మిక్సీ చేసుకున్న తర్వాత వచ్చిన పల్ప్ని మనం ఫేస్ వాష్ చేసుకోవచ్చండి. ఫేస్ స్క్రబ్లా యూజ్ చేసుకోవచ్చు. చాలా గ్లో ఉంటుందండి, ట్యాన్ అంతా రిమూవ్ అయిపోతుంది. నేనైతే ప్యూర్ జ్యూస్ అయితే తీసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా నేను తీసుకున్న డ్రై ఫ్రూట్స్లో అయితే ఒక గ్లాస్ వాటర్ వేసుకొని చిన్న గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకున్నానండి. ఆ గ్లాస్ని అయితే అవన్నీ డేట్స్ అన్నీ ఉడకబెట్టాను అనమాట. అంటే జీడిపప్పు, బాదం పప్పు ఇవన్నీ తొక్కలు తీసేసుకొని నీట్గా మిక్సీ పట్టేసుకున్నాను. ఈ పేస్ట్ని అయితే దీనిలో వేసేసుకున్నాను అనమాట. ఇంకా నెక్స్ట్ అయితే చెర్రీస్ని అయితే నీట్గా కట్ చేసేసుకుంటున్నాను చిన్న చిన్న పీసెస్ లాగా. డేట్స్ కూడా ఉడకపెట్టుకోకూడదు కదండి, సో నేనైతే ఇట్లాగైతే చేసేసుకున్నాను అనమాట. అండ్ ఈ మిల్క్ షేక్ అయితే చాలా బాగుంటుందండి, బీట్రూట్ మిల్క్ షేక్. ఒక్కసారి కలిపేసి మనమైతే మిల్క్ యాడ్ చేసేసుకుందాం. కలిపేసిన తర్వాత దీనిలో అయితే నేను షుగర్ వేయట్లేదండి, హనీ వేసుకుంటున్నాను. ఎందుకంటే కొంచెం మంచిగా హెల్తీగా చేద్దామని చెప్పేసి మిల్క్ షేక్ నేనైతే హనీ వేసుకున్నాను. అండ్ 2 గ్లాసెస్లో సర్వ్ చేసేసుకున్నాను. పైన వచ్చేసరికి బోర్న్విటా అయితే యాడ్ చేసుకున్నానండి. అండ్ టేస్ట్ వైజ్ అయితే చాలా బాగుందండి, ఒకసారి ట్రై చేసి చూడండి. అండ్ ఆఫ్టర్నూన్ లంచ్ వచ్చేసరికి కదంబరం చేస్తున్నానండి. ఇదైతే చాలా త్వరగా అయిపోతుంది. అండ్ పెసరపప్పు అయితే చాలా మంచిది కదండి హెల్త్కి. సో నేనైతే ఒక గ్లాసు బియ్యానికి అయితే హాఫ్ గ్లాస్ అయితే పెసరపప్పు తీసుకొని కుక్కర్లో పెట్టేసుకుంటున్నానండి. 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ అయితే వేసుకున్నాను. దగ్గరికి మనం ఉడకపెట్టేసుకోవాలి. నెక్స్ట్ అయితే ఇది రెడీ అయిపోయి పక్కన పెట్టేసుకున్నానండి. ఒక పక్కన అయితే కళాయిలో డ్రై ఫ్రూట్స్ వేయించేసుకున్నాను. నెక్స్ట్ ఆయిల్లో అయితే అదే ప్యాన్లోని ఆయిల్ తీసుకొని ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి, బిర్యానీ స్పైసెస్ కూడా వేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలండి. అండ్ దీనిలో కొద్దిగా గీ కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుంటూ యాడ్ చేసుకుంటూ చేయాలన్నమాట. అండ్ ఆనియన్స్ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అల్లం పేస్ట్ అయితే యాడ్ చేసేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసరికి అండ్ ఒక్క టమోటా అయితే తీసుకున్నాను. ఈ టమాటోస్ కూడా బాగా ఫ్రై అవ్వడానికి నేనైతే కొద్దిగా సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. కొద్దిగా కారం అండ్ రుచికి సరిపడా ధనియా పౌడర్ అండ్ జీలకర్ర పౌడర్ తీసుకున్నాను. గరం మసాలా కూడా తీసుకోవాలి. అండ్ చికెన్ మసాలా కూడా యాడ్ చేసేసుకున్నానండి. ఈ పొడులన్నీ యాడ్ చేసుకున్న తర్వాత బాగా ఒకసారి అయితే మనం కలిపేసుకోవాలన్నమాట. ఇవన్నీ సాఫ్ట్గా కుక్ అయిపోయిన తర్వాత ఈ మసాలాస్ అన్నీ పచ్చివాసన పోయిన తర్వాత ఆయిల్ రిలీజ్ అవుతుంది కదండి, ఆ టైంలో అయితే కొద్దిగా కర్డ్ అయితే యాడ్ చేసుకోవాలి. దీనివల్ల టేస్ట్ వైజ్ అయితే చాలా బాగుంటుందన్నమాట. అండ్ ఉత్తిదే తినేయచ్చు అనమాట కడమ్మం. అండ్ సో ఇదైతే బాగా కుక్ చేసేసుకున్నానండి. ఇంకా మనం రెడీ చేసుకున్న ఫస్ట్ రైస్ ఉంది కదండి, ఆ రైస్ని అయితే దీనిలో యాడ్ చేసుకొని కలిపేసుకున్నాను. గీతో మనం యాడ్ చేసుకొని కలుపుకోవాలి. అండ్ ఫైనల్గా అయితే కడంబం ఇలా వచ్చిందనమాట. అండ్ ఆఫ్టర్నూన్ అయితే లంచ్ చేసేసేయాలండి. ఈ లంచ్ చేసేసిన తర్వాత ఈ వాషింగ్ మిషన్ అయితే వాషింగ్ మిషన్కి స్టాండ్ అనమాట. అంటే మనం వాష్ చేసుకున్న క్లోత్స్ ఉంటాయి కదండి, బయట ఆరేసేసుకోకుండా ఈ స్టాండ్ మీద ఆరేసేసుకోవచ్చు. అది ఇంట్లోనే ఆరేసుకోవచ్చు అనమాట. అలాంటి స్టాండ్ అయితే పెట్టాం, కానీ మాకైతే సాటిస్ఫాక్షన్ లేదండి. ఎంతో ఇంట్రెస్టెడ్గా కొన్నాం అనమాట. ఇదైతే మాకు 2000 రూపీస్ అయితే పడిందనమాట స్టాండ్. ఎందుకంటే పాప బట్టలు ఉంటాయి కదండి, ఆ పాప బట్టల కోసమని ఇంట్లోనే స్టాండ్ కోసం పెట్టించుకున్నాం, కానీ మాకైతే సాటిస్ఫాక్షన్ లేదు. అదంటే తుప్పు పట్టేసింది అనమాట. ఎంతో ఎగ్జైట్మెంట్తో మేము ఓపెన్ చేసామన్నమాట. ఓపెన్ చేసిన ఫైనల్గా అయితే అన్నీ తీసి చూసుకున్నాము. చూసిన తర్వాత వాడు 2000 పెట్టుకున్నా సరే మాకైతే అన్నీ తుప్పు పట్టేసి ఇచ్చాడు. ఈ స్టాండ్ వచ్చేసరికి వర్టికల్గా ఉంటుందండి. అంటే మనకి పొడవుగా వస్తుంది కదా స్టాండ్, అండ్ మన హైట్ తగ్గట్టు వరకు ఉంటుందన్నమాట. మన హైట్ 6 ఫీట్ వరకు ఉంటుందన్నమాట. మన హైట్ ఎంత ఉంటామో అంతవరకు ఉంటుంది. అండ్ హారిజాంటల్ కూడా చాలా స్టాండ్స్ అయితే వస్తాయి, కానీ మాకైతే ఇంట్రెస్ట్ లేదండి. మాకు వర్టికల్గానే కావాలి అని చెప్పేసి ఈ స్టాండ్ ఎంతో ఇష్టపడి నెల నుంచి ఐడెంటిఫికేషన్ చేసి వాటి గురించి తెలుసుకొని స్టాండ్ ఎంత కాస్ట్లీ ఎంతని అన్నీ చాలా చూసి స్టాండ్లు అయితే చూసామండి. కానీ ఫైనల్గా ఆర్డర్ చేసిన తర్వాత ఇట్లా అయితే జరిగిందనమాట. సో ఇవాళ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నామండి. రిటర్న్ పెట్టేస్తాము. Thank you for watching.